धान्रुव राज वर्ण ध्रुवन्द बृहस्पति ध्रुवं इंद्रश्चाश हास्त धारयता ध्रुव ध्रुवं ध्रवेण हिषा ब्रह्मस्पतिः ध्रुवार्जो ध्रुवा पृथिवे ध्रुवं विश्वमिदं जगतोचरिः दिवे ध्रुवस्तिष्ठा इह राष्ट्रम् धारया विदिष्ट्वा प्रसञ्जतः ध्रुवन्ते राजा वर्णो ध्रुवन् देव बृहस्पतिः ध्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रम् धारयताम् मुहूर्तः महूर्तःस्तु मुहूर्त काले सूर्यादीनाकूल्यता फल सिद्धि तदेव लग्न सुदी तेवरा चंद्र बलंव विद्या बलंब तेव लक्ष्मीपते स्मरा अय मुहूर्त शुभ मुहूर्त अस्त अस्हूर्त काले सूर्यादीनाकूलता फल सिद्धिस्तु यो वेद्र वेद

ഹൃദയ നിരേധേഗ്യം ശതമാനം പുരുഷ ആയുഷ്യേന്ദ്രി പ്രചതി സയം നൂതന പദവേദ യോഗ്യതകാര ആനുകൂലതാ സിദ്ധിരസ്തു ധാന്യം ധനം പശു ബഹുഭവ ലാഭകും സങ്കൽപ്പ സിദ്ധിരസ് ठीक है नए में देना है ए बहुत టు ఓకే అందరికీ నమస్కారం మొట్టమొదటిగా ఈ మంత్రి బాధ్యతలప్ప చెప్పిన మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి కూటమి నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మోడీ గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ముఖ్య ఆ సందర్భంగా మరొకసారి కూటమి నాయకులకు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మరి ఈ శాఖ హౌసింగ్ శాఖ గురించి మేము అందరికి తెలిసిందే రాష్ట్రంలో పేదవాళ్ళకి గూడు ఏర్పాటు చేయాలనే ఒక గొప్ప లక్ష్యంతో గృహ నిర్మాణాన్ని చేపట్టిన విషయం తెలిసిందే ప్రభుత్వాలు మొత్తం రెండు ఇరవై లక్షల అరవై రెండు వేలు ఇల్లు శాంక్షన్ అయితే గతంలో గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు కేవలం ఆరు పాయింట్ ఎనిమిది లక్షలు మాత్రమే పూర్తి చేయగలిగారు మిగతా పదమూడు పాయింట్ ఎనిమిది లక్షలు పూర్తి చేయలేక బెనిఫిషరీస్కి లబ్ధి జరగకుండా మరి మిగిలిపోయిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను మరి తప్పుకోకుండా వీటన్నిటినీ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం వీటన్నిటిని కూడా పూర్తి చేయడానికి చిత్తశుద్ధితో కృషి చేసి దానికి కావాల్సిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి స్టేట్ ప్రభుత్వం నుంచి కానివ్వండి సమకూర్చుకొని బెనిఫిషరీస్కి లబ్ధి చేకూరేట్టు తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తామని నేను మరి ఈ కాలనీస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడానికి మరి జేజేఎం కానివ్వండి లేదా అమృత్ కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అమృత్ స్కీమ్స్ ఆ స్కీమ్స్లో అర్బన్ గృహ నిర్మాణానికి అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ కింద రూరల్ గృహ నిర్మాణానికి నిధులు తెచ్చుకునే తీసుకొచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా పనిచేసి ఎక్కువగా అభివృద్ధి చేసి ఎక్కువగా నిధుల్ని రాబట్టడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి మేమంతా కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ అంతా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను మరి క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి వాళ్ళకి రకరకాల సమస్యలు ఏదో మెటీరియల్ సక్రమంగా అందట్లేదనో లేకపోతే లేఅవుట్లు స్థలాన్ని కేటాయించినా కూడా మాకు స్థలాన్ని చూపించలేదనో రకరకాల సమస్యలతో మరి ఈ స్కీమ్ కొంత కుంటుపడిన గత ప్రభుత్వం పర్యవేక్షణ ఎఫెక్టివ్ పర్యవేక్షణ లేకపోవటం మూలంగా కొంత కుంటుపడిందనే అభిప్రాయం ప్రజల్లో ఉంది అటువంటి అభిప్రాయం లేకోకుండా ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించి ప్రభుత్వం తరపు నుంచి ఏదేది చేయాలో వాటన్నిటిని కూడా సక్రమంగా అందుతున్నాయా లేదా టైమ్లీ మేమంతా రివ్యూ చేసుకుంటూ లబ్ధిదారుడికి మేలు జరిగే విధంగా అదేవిధంగా ఈ స్కీమ్స్లో ఇంకా ఏదైనా ఇంప్రూవైజేషన్ చేసి ఇంకా మెరుగైన పద్ధతులు ఏదైనా అవలంబిస్తాం మూలంగా లబ్ధిదారులకి ఎక్కువగా మేలు చేయకూడదు చెప్పేసి కూడా ఆలోచించేస్తున్నామని చెప్పేసి మన చేస్తాను మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీని మీద సమీక్ష చేసి ఇంకా ఈ హౌజింగ్ డిపార్ట్మెంట్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు అయితే నిర్మాణంలో ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు ఇవన్నీ కూడా కూరంకుశంగా నాయకులు ముఖ్యమంత్రి గారితో చర్చించి తగు చర్యలు తీసుకుని లబ్ధిదారులకి ఎక్కువగా మేలు జరిగేటట్టు చేస్తామని చెప్పేసి మనం చేస్తాం మరి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను మీడియా వాళ్ళకి తప్పుకోకుండా ఇప్పుడే కదా తీసుకుంది ఇప్పుడు ఇప్పుడే తీసుకున్నాం తప్పుకోకుండా చర్చించి తగు నిర్ణయాలు తీసుకుంటాం ఓకే ఓకే ఎనీథింగ్ సార్ ఓకే సో మా డిపార్ట్మెంట్ అధికారులు అందరి సహకారం కూడా కోరుతా ఉన్నాను ఐఎన్పిఆర్ అధికారులు కానివ్వండి హౌజింగ్ డిపార్ట్మెంట్ అధికారులు సహకారం కోరుతూ అందరం కలిసి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా లబ్ధిదారులకి మేలు చేకూరే విధంగా తగు చర్యలు తీసుకుందామని చెప్పేసి మా డిపార్ట్మెంట్ అందరినీ కూడా కోరుతా ఉన్నాను అదేవిధంగా డిపార్ట్మెంట్ వారికి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా

The <laughs> సాంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎమ్మెల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభో అంతమైన అందమైన కళ్యాణ వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధూవరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు కార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ ఔటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చల్ జిల్లా